అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నా బర్త్డే వ్లాగ్ అనమాట. అంటే సాటర్డే వచ్చింది కదా, ఇంకా అందుకని నాన్ వెజ్ అట్లాంటివి ఏమీ ప్రిపేర్ చేయలేదు. నాకు కూడా కొంచెం హెల్త్ బాగోలేకపోవడం వల్ల నేను కూడా కొంచెం లేట్గానే లెగిసాను. ఇక ఇల్లంతా క్లీన్ చేసేసి తలస్నానం చేసి ఉండే పండ్లతోనే స్వామివారికి నైవేద్యం పెట్టి దీపారాధన అయితే చేద్దాము అని అనుకున్నాను. కొన్ని పువ్వులు ఉంటే కోసుకొచ్చానండి. ఆ పువ్వులు కూడా ఎక్కువ లేవన్నమాట, ఇంకా కొన్ని ఉన్నాయి. వాటితోనే అలాగా సర్దేశాను. పువ్వులు అయితే ఉన్నంత వరకు చెట్లకు కోసుకొచ్చి ఇంకా దీపారాధన అయితే చేసుకుందాము అని అనుకున్నా. ఫస్ట్ టిఫిన్కి కూడా ఏమీ దోసకి అట్లాగే పిండ్లు అయితే ఏమీ నానపెట్టలేదు. ఇంకా పప్పొంగలు అయితే చేద్దాము అని అనుకుంటున్నా. ఇంకా పప్పొంగలు చేసి చట్నీ ప్రిపేర్ చేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ దీపారాధన చేసుకుందామని చెప్పేసి ఇక్కడ పువ్వులు అవన్నీ పెట్టి పండ్లే పెట్టేస్తాను. అంటే నైవేద్యం ఏం చేయడానికి కూడా నాకు పొంగల్ పెడదాము, పాయసం చేద్దామన్నా కూడా ఓపిక లేదనమాట. ఇంకా అందుకోసమని ఉన్న పండ్లే పెట్టేస్తున్నానండి. కరెంటు కూడా లేదు, ఇంకా ఉన్న వెలుతురే మీకు లైటింగ్ అలా కనిపిస్తుంది అనమాట. కరెంటు కూడా పోయింది. ఇంక ఇదిగోండి ఇక్కడ ఉన్న పువ్వులతోటి అరటి పండ్లు నైవేద్యం పెట్టి దీపారాధన చేసిన తర్వాత అయితే ఇంక టిఫిన్ చేయాలి. ఇంక ఇక్కడ బొట్టు అది పెట్టుకుంటున్నాను. నేను కూడా ఈ మధ్య తీసుకొచ్చాను. ఇది గంధం గంధం లాగా ఉంది, గంధం అని చెప్పిచ్చారు కానీ ఇది గంధం కాదు, అదొక కలర్లో విభూదిలాగా ఉందన్నమాట. బాగుంది. కొంచెం వాటర్లో కలిపి ఇట్లాగా పెట్టుకోవడమే, విభూది టైప్లో ఉంది కానీ గంధం అని చెప్పి ఇచ్చారనమాట. ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇది కూడా కొత్త శారీయే, కొంచెం వెయిట్లెస్గా ఉంటుంది, బాగుంటుందని చెప్పేసి ఇదైతే కట్టుకున్నాను. ఇంకా తల కూడా ఆరలేదు, కాకపోతే కొంచెం రెండు జడలు అలా అల్లుకొని దీపారాధన అయితే చేశాను. ఇక్కడ పొంగల్ కూడా రెడీ చేసేసాను. చట్నీ వచ్చేసి పప్పుల చట్నీ వేశాను. ఇంకా అదే ఇక్కడ తినేస్తున్నాను. కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది నాకు, అంటే చట్నీలో ఉంది, మళ్ళీ నేను పొంగల్లో కూడా వేశాను కదా, అయినా కూడా కొంచెం చప్పగా అనిపించింది. అంటే ముందు మా వారు తిన్నారు కానీ తను చెప్పలేదు ఉప్పు తక్కువ ఉందని, మరి నాకేంటో ఉప్పు తక్కువలాగా అనిపించింది అనమాట. ఈసారి అంత బాగా ఎప్పుడు చేసినా బాగా కుదురుతుంది, ఈసారి కొంచెం చప్పగా అనిపించింది. ఇంకా పిల్లలు అయితే నాకు చెప్పకుండా ఇది బుక్ చేశారండి. ఇదైతే ఇంటికి వచ్చేంత వరకు కూడా తెలీదు. బెడ్ ల్యాంప్ అనమాట, చాలా బాగుంది. అంతా దీంట్లోకి ఇట్లాగా లైటింగ్ అది పెట్టుకుంటే మనకి వెలుతురు అది కొంచెం డిఫరెంట్గా బాగుందన్నమాట. ఇంక ఇదే పెట్టి చూస్తున్నా ఇది ఎలా ఉంది ఏంటి అనేది. ఇలాగ ఛార్జర్ హోల్డర్ ఉంటుంది కదా, ఆ హోల్డర్కి ఈ పిన్ను అటాచ్ చేసి ప్లగ్లో పెట్టామంటే లైటింగ్ అది మనకి స్కై టైప్లో కనిపిస్తుంది అనమాట.
అంత బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. అది కూడా ఇవాళే వచ్చిందనమాట డెలివరీ. ఇంకా ఓపెన్ చేసి చూసి ఇంకంటే పిల్లలకి ఫోన్ చేశాను అనమాట, మేము ఎవరిమి బుక్ చేయలేదు కదా మరి ఎట్లా ఇది అని అంటే వాళ్ళు మేమే చేసాము అని చెప్పారు. బాగుంది, నాకైతే నచ్చింది. గిఫ్ట్ అనేది పెద్దదా చిన్నదా అనేది కాదండి, ఎంత చిన్న వస్తువైనా సరే మన కోసం స్పెషల్గా ఇచ్చినప్పుడు అది నా వరకు నాకు చాలా పెద్ద స్పెషల్గా అనిపిస్తుంది. నాకైతే నచ్చింది. ఇలా కొంచెం సేపు చూసిన తర్వాత ఇంకా వంట అది ప్రిపేర్ చేయాలి. ఇవాళ అయితే సాంబార్ చేద్దాము అని అనుకుంటున్నా. ఇంకా అన్నీ అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి. అంటే కూరగాయలు తీసుకొచ్చినప్పుడు కొన్ని కొన్ని తీసి పక్కన పెడతాను అనమాట. ఇంకా వాటిల్లోవి కొన్ని కొన్ని ఉన్నాయి కదా, అన్నీ కలిపేసి సాంబార్ అయితే చేద్దాము అని అనుకుంటున్నా. ఇదిగోండి ఈ విధంగా ఉంది. దగ్గరగా చూపిస్తే లైట్ అయితే బాగుంది. నైట్ టైం అయితే ఇంకా వెలుతురు అది బాగా కనిపించేదేమో, నేను డే టైంలో తీసాను కదా అట్లా కనిపిస్తుంది అనమాట. పర్లేదు బాగుంది వెలుతురు అయితే బెడ్ ల్యాంప్ కన్నా కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఇంకా టిఫిను, ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వంట కూడా ప్రిపేర్ చేయాలి. ఆల్రెడీ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా సాంబార్ కోసం అన్నీ తీసి పెట్టుకుంటున్నా. ఈలోపు ఇంతలోపు ఇది డెలివరీ వచ్చేసరికి ఇంకా దీన్ని అయితే ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను అనమాట. బాగుంది కదా, నచ్చిందా మీకు? నాకు కూడా బాగా నచ్చింది. అంటే చిన్నదిగా అకేషనల్గా పెట్టుకోవచ్చు, బాగుంటుంది అనిపించింది. ఇంకపోతే వంట విషయానికి వస్తే సాంబార్ ఏంటంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తానండి. ఎందుకంటే నాకు రెండు రోజులకి నచ్చుతుంది అనమాట సాంబారు. అందుకోసమని నేను కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నెక్స్ట్ డేకి. ఇంక ఇక్కడ ఉన్న వాటితోనే మునక్కాయలు, అలాగే దొండకాయలు ఉన్నాయి, కొంచెం బెండకాయలు ఉన్నాయి, ఒక దోసకాయ ఉంది, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తాం కదా, ఇంకా అలాగా వీటి వరకే చేసేస్తున్నాను. ఇందులోకి పప్పు వచ్చేసి మామూలుగా మనం కందిపప్పు వాడుకుంటాం కదా, నేనైతే ఇప్పుడు ఆర్గానిక్ కందిపప్పు ఉంటుంది కదా అదైతే వాడుతున్నాను. అంటే పొట్టుతోటి ఉంటుంది కదండి అదనమాట. ఫస్ట్ ముక్కల్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని, అంటే క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం ముక్కలు అలా వేడయ్యేటట్టుగా ఉంచి అంతా కలిపేసి దాన్ని కొంచెం వాడనిస్తాను. ఇక్కడైతే చింతపండు నానబెట్టుకుంటున్నా. ఇందులోకి ఆర్గానిక్ కందిపప్పు అని చెప్పాను కదా, ఇదేనండి. చూసారా పొట్టు కూడా ఇంకా అక్కడక్కడ ఉందన్నమాట. దీన్ని వేయించి నీళ్ళల్లో బాగా కడిగితే ఆ పైన పొట్టంతా పోతుంది.
వేయిస్తాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా మనం షాప్లో తెచ్చుకునే కందిపప్పుకి ఈ పప్పుకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. మనం వేయించేటప్పుడు కూడా మంచి స్మెల్ అనేది వస్తుంటుంది. షాప్లో తెచ్చుకున్న పప్పు కూడా కొంచెం వేయించుకొని పప్పుచారు కానీ సాంబార్ కానీ కాసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు ఈసారి.
ఉల్లిపాయలు మాత్రం నేను ఇలాగే వేసేస్తానండి. చిన్న చిన్న ఉల్లిపాయల్ని ఒక ఏడెనిమిది ఉల్లిపాయల దాకా వేస్తానన్నమాట. చాలా ఇష్టం అనమాట మా వారికి. అందుకోసమని ఇట్లా ముక్కలు ఏం కట్ చేయను, చిన్న చిన్నవి సాంబార్ ఉల్లిపాయలు కూడా ఉంటాయి కదా, అట్లాగా ఇవైతే పొట్టు తీసేసి వేసేస్తాను. ఇక వీటన్నిటిని ఒకసారి అలా కలిపేసి, ఒక మామిడికాయ ఉండింది, ఇంకా సగం ముక్క అయితే కట్ చేసి మామిడికాయ కూడా వేసాను. ఇంకా వీటన్నిటిని కలిపి ఈలోపు పప్పు కూడా కుక్కర్లో పెట్టేస్తాను. కొంచెం పసుపు అది వేసేసి పెట్టేసామంటే అయిపోతుంది. కుక్కర్లో కాకుండా నేను మామూలుగానే పెట్టానండి స్టవ్ మీద, ఫాస్ట్గానే ఉడికిపోయింది. అంటే నేను రెగ్యులర్గా కుక్కర్లో పెడతా, ఇది నాటు కందిపప్పు కదా, అది నార్మల్గా గ్యాస్ మీద కూడా ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ చింతపండు పులుసు పిసికేసి ఈ పప్పులో వేసి ఈ కూరగాయ ముక్కల్లో ఈ కందిపప్పు ఎత్తి వేసేస్తానండి. కొంచెం కలరు ఇట్లా మనం వేయిస్తాం కాబట్టి అందులోనూ పొట్టు ఉంటుంది కదా దీనికి, ఆ పొట్టు వల్ల కొంచెం కలర్ అయితే ఇలా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే నార్మల్ పప్పు కన్నా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు, దొరికితే. ఇది హెల్దీ కదా ఎంతైనా. నేనైతే తీసుకున్నాను అనమాట కొంచెం ఎక్కువగానే, ఇంక ఇట్లా స్టోర్ చేసి పెట్టుకొని వాడుకుంటూ ఉంటా. ఇంకా సాంబార్లోకి తిరగమాత వేద్దాము. అన్ని ముక్కలన్నీ ఉడికిపోయాయి కదా, ఇప్పుడైతే ఇంకా వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కొంచెం ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇంగువ వేసి ఇదంతా బాగా తిరగమాత ఎర్రగా వచ్చిన తర్వాత ఈ సాంబార్లో ఎత్తి వేసేస్తానమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రెండు రోజులు ఎత్తి పెట్టుకొని తింటానన్నమాట. సాంబార్ అంటే నాకు చాలా ఇష్టం. నేను కాసుకునింది మాత్రమేనండి, నా చేతులతో నేను తయారు చేసుకునిందంటే నాకు చాలా నచ్చుతుంది. ఇంక ఇక్కడైతే తిరుగుమాత కూడా అంతా వేగిపోయింది కదా, లాస్ట్లో కొంచెం ఇంగువ వేసి ఈ పోపు అంతటిని కూడా ఇందులో వేసేస్తున్నా. ఇంకా పెద్దగా ఏం చేయలేదండి, రైస్ పెట్టేశాను, సాంబార్ కాసాను అనమాట. ఇంతలోపు బయట హారన్ వినిపిస్తుంది. ఇవి ఉంటాయి కదా బఠానీలు, ఉప్పు బఠానీలు, ఇవన్నీ అమ్ముతూ ఒక అతను అయితే వస్తారనమాట. ఇంకా అతను సౌండ్ అయితే వినిపిస్తుంది, చూపిస్తా మీకు ఇప్పుడు. స్నాక్స్ అయితే చాలా బాగుంటాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను, కొంచెం కరివేపాకు. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుంది అసలు, చాలా బాగుంది టేస్ట్ అయితే. చూసారా, ఇంకా ఇలా కలిపేసి మూత పెట్టేసేయడమే. ముక్కలు కూడా అన్నీ కరెక్ట్గా ఉడికాయి. వంకాయ అది కూడా ఉండి వేసుకుంటే బాగుంటుంది. నేనేంటంటే ఇంకా ఇప్పుడు అవన్నీ ఏం వేయలేదన్నమాట, ఉన్న వాటితోనే సర్దేశాను. ఇంకా పొద్దుతిరుగుడు విత్తనాలు, బఠానీలు, ఉప్పు శనగలు, వేరుశనగపప్పు అన్నీ తీసుకొస్తారనమాట. అటుకులు చాలా బాగుంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇంక ఇక్కడైతే తనని ఆపి అవన్నీ తీసుకుంటున్నారు అందరూ. నేను కూడా తీసుకుందామని చెప్పేసి ఇట్లా బయటకు అయితే వచ్చాను. ఈ బైక్ మీద ఎన్ని తీసుకొస్తారో అన్ని ప్యాకెట్లు ప్యాకెట్లుగా బస్తాలు, చిన్న చిన్న బస్తాల కింద తీసుకొస్తారు. అదే చెప్తున్నాడు ఆయన, ఇంత చిన్న బండిలో ఎంత పెద్ద వ్యాపారమోనని. ప్రతి ఒక్క ఊరు తిరుగుతారంట. ఇంక ఇక్కడ నేనైతే నేను కూడా కొన్ని తీసుకున్నా, చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను అనేది. వేరుశెనగ పప్పు అది కూడా చాలా బాగుంది, అందుకోసమని తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా టైంపాస్కి అట్లా తినడానికి ఉంటాయిలే అన్నట్టుగా తీసుకున్నాను. ఏదైనా టీ తాగేటప్పుడు కానీ అట్లాగనమాట. నేనేమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను ఇప్పుడు. ఇంకా అతనికి డబ్బులు ఇచ్చేసి లోపలికి వచ్చేసిన తర్వాత అయితే వీటన్నిటిని మళ్ళీ బాక్సుల్లోకి వేసుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతాయి, అస్సలు తినడానికి పనికిరాదు. ఇంకేదన్నా గాలిపోని బాక్సుల్లో వేసి పెట్టుకుంటే బాగుంటాయి. ఇంకేమేమి తీసుకున్నానంటే వేరుశెనగ పప్పు తీసుకున్నాను, అలాగే ఉప్పు శనగలు తీసుకున్నా, అలాగే గ్రీన్ పీస్ తీసుకున్నాను అనమాట, మసాలా వేసి వేయించినవి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకున్నానండి. వేరుశెనగ పప్పు అయితే చాలా బాగుంది, చట్నీస్కి వాటికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట, ఉప్పు వేసి వేయిస్తారు కదా అవి. తర్వాత ఉప్పు శనగలు తీసుకున్నాను కొన్ని. తర్వాత గ్రీన్ పీస్ తీసుకున్నాను అనమాట. ఇవైతే తీసుకున్నా ఎప్పుడైనా టైంపాస్కి తినడానికి ఉంటాయిలే అని చెప్పేసి. పెద్దగా స్నాక్స్ అంటే మేము తినేది ఇవేనండి. ఇంకా వీటన్నిటిని బాక్సుల్లో అయితే వేసి పెట్టుకుందాము, ఎందుకంటే బయట ఉన్నాయంటే మెత్తగా అయిపోతాయి. ఇంక వీటన్నిటిని ఇట్లాగా బాక్సుల్లో స్టోర్ చేసుకుంటే టేబుల్ మీదే పెట్టేస్తాను, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకొని తింటూ ఉంటారు. నాకేంటంటే సన్ఫ్లవర్ సీడ్స్ అంటే ఇష్టం, అందుకోసమని నేను ఇట్లాగా బాక్సుల్లో వేసి పెట్టుకుంటా. ఇంక నచ్చిందండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. తర్వాత మొక్కజొన్న పొత్తులు మొన్న వినాయక చవితికి తీసుకునేవి ఉన్నాయి కదా, వాటిని అయితే ఉడికించలేదు. ఇంకా ఇప్పుడు ఉడికిద్దామని చెప్పేసి ఈ పొట్టంతా తీసేస్తున్నాను. స్వీట్ కార్న్ అనమాట ఇవి. ఇంకా కూరనంతా తీసేసి గిన్నెల్లోకి సర్దేశాను, విడివిడిగా రెండిట్లో పెట్టేసి ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఒకటి ఇప్పుడు వాడుకోవడానికి. ఇంకా మళ్ళీ వెంటనే గిన్నెలు కూడా కడిగేసాను కదా, ఇందులో స్వీట్ కార్న్ వేస్తున్నాను. ఏమంటే సాల్ట్ వేయమన్నమాట, ఇలాగే వేసి ఉడికించుకుంటాము. ఇంతలోపు సిస్టరు నేరేడుకాయలు పంపించింది, మామూలు నాటువి, హైబ్రిడ్వి కాదు, మనకి బయట బండ్ల మీద దొరుకుతాయి కదా అవి కాకుండా నాటు చెట్టు దగ్గర తీసుకొచ్చినవే బాగున్నాయి. కొన్ని కచ్చాపచ్చాగా ఉన్నాయి, కొన్ని అయితే మాగిపోయి ఉన్నాయి. ఇంకా వీటిని కూడా కొంచెం క్లీన్ చేసేసి పక్కన పెట్టానంటే మా వారికి చాలా ఇష్టం అండి ఇవి. నేనేమంత ఇష్టంగా తినను కానీ తను ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడ క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తా. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి. సీజనల్గా దొరికేవి ప్రతి ఒక్కటి తీసుకోవాలి అని అంటారు కదా, అట్లాగే ఇవి మనకు కూడా ఎంతో కొంత ఆరోగ్యానికి అయితే మంచిదే కాబట్టి ఒకటి రెండైనా తీసుకోవాలి. బాగా మగ్గినవి అయితే తింటాను కానీ కొంచెం కచ్చపచ్చగా ఉండే అయితే నేను అసలు పుల్లగా ఉంటే నా వల్ల అస్సలు కాదు. ఉంటానండి, బాయ్ అండి.